హాయ్ అండి, welcome back to our channel yashuhomelyshine. ఎప్పుడూ ఒకే రకంగా ఆయిల్లో డీప్ ఫ్రై చేసిన స్నాక్సే కాకుండా అప్పుడప్పుడు ఇలా ఆవిరితో ఉడికించినవి కూడా తీసుకుంటే మంచిది. ఇవాల్టి వీడియోలో స్పెషల్ వచ్చేసి వెజ్ మోమోస్. ఎక్కువ వెజిటబుల్స్తో చేస్తున్నాం కాబట్టి పిల్లలు బాగా ఇష్టంగా తింటారు. మరి లేట్ చేయకుండా ఈ వెజ్ మోమోస్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం రండి. ఈ మోమోస్లో స్టఫింగ్ కోసం ముందుగా పొయ్యి మీద పెనం పెట్టి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఇందులోనే చిన్నగా కట్ చేసిన వెల్లుల్లిపాయను ఒక స్పూన్ వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఒక పెద్ద సైజు ఉల్లిపాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు కొద్దిగా ఫ్రై అయిన తర్వాత 2 పచ్చిమిర్చి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఈ ఉల్లిపాయ పచ్చిమిర్చి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత 1 కప్పు క్యాబేజ్ తురుము వేసుకోవాలి. ఇందులోనే పావు కప్పు క్యాప్సికమ్, అలాగే ఒక పావు కప్పు క్యారెట్ ముక్కలు, రుచికి సరిపడా సాల్ట్, ఒక పావు చెంచా మిరియాల పొడి వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇంకా కావాలంటే ఇందులోకి బీన్స్, టమాటా కూడా యాడ్ చేసుకోవచ్చు. ఈ వెజిటబుల్స్లో ఉన్న నీరంతా ఇంకిపోయి కొద్దిగా దగ్గర పడేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఈ మాత్రం ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఒక స్పూన్ నిమ్మరసం, కొద్దిగా కొత్తిమీర చల్లుకొని దించేసుకోవడమే. మోమోస్లో స్టఫింగ్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని ఒక కప్పున్నర మైదా పిండి వేసుకోవాలి. ఇందులో ఒక అర స్పూన్ సాల్ట్ యాడ్ చేసి బాగా కలిపేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ చపాతీ ముద్దలా కలుపుకోవాలి. మరీ హార్డ్గా కాకుండా కొంచెం సాఫ్ట్గానే ఈ పిండిని కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న పిండిని ఒక 10 నిమిషాల పాటు మూత పెట్టి పక్కన పెట్టేసుకుందాం. ఈలోపు మోమోస్లోకి చట్నీ ప్రిపేర్ చేసుకుందాం. ఇందుకోసం పొయ్యి మీద పెనం పెట్టి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఇందులోనే 4 ఎండుమిర్చి, ఓ 4 వెల్లుల్లి రెమ్మలు, 3 మీడియం సైజ్ టమాటాలను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్, అలాగే చింతపిక్క సైజ్ అంత చింతపండు వేసుకుని మూత పెట్టేసి 3-4 నిమిషాల పాటు మగ్గించుకోవాలి. కాసేపటికి ఈ టమాటా ముక్కలన్నీ బాగా మగ్గిపోయి చాలా సాఫ్ట్ అవుతాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసేసుకోవాలి. మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న టమాటా చట్నీని వేరొక బౌల్లోకి తీసేసుకుని పక్కన పెట్టేసుకుందాం. ఇలా నానబెట్టుకున్న పిండి ముద్దని మరొకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకోవడం వల్ల పిండి మరింత సాఫ్ట్ అవుతుంది. ఇప్పుడు చిన్న చిన్న ఉండలుగా సెపరేట్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక్కొక్క ఉండను తీసుకుని పూరి మాదిరిలో పల్చగా ఒత్తుకోవాలి. ఈ మోమోస్ కోసం మరీ మందంగా కాకుండా కొంచెం పల్చగానే పిండిని ఒత్తుకోవాలి. ఇలా పల్చగా ఒత్తుకోవడం వల్ల మోమోస్ తినేటప్పుడు పిండి పిండిగా లేకుండా చాలా బాగుంటాయి. ఇలా ఒత్తుకున్న పూరీలను వేరొక ప్లేట్లోకి వేసేసుకుందాం. ఇదే విధంగా మిగిలిన పూరీలన్నీ చేసేసుకుని పక్కన పెట్టేసుకుందాం.
ఇప్పుడు ఒక్కొక్కటిగా పూరీని అరచేతిలోకి తీసుకొని ముందుగా స్టఫింగ్ కోసం రెడీ చేసి పెట్టుకున్న వెజ్జెస్ని ఇందులో 2 స్పూన్ల వరకు వేసుకోవాలి. ఇప్పుడు దగ్గరికి క్లోజ్ చేస్తున్నట్టు చిన్న చిన్న కుర్చీల మాదిరిలో ఇలా పెట్టుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా ఇలా సైడ్ బై సైడ్ దగ్గరికి క్లోజ్ చేసుకోవాలి. ఈ మోమోస్ 3-4 విధాలుగా చేసుకోవచ్చు. గజ్జికాయల షేప్ ఇంకా 3 రకాలుగా చేసుకోవచ్చు. ఇలా చేసుకున్న తర్వాత వేరొక ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇదే మాదిరిలో మిగిలిన పూరీల్లోకి కూరను స్టఫ్ చేసుకోవాలి. ఇలా వీడియోలో చూపించిన విధంగా సైడ్ బై సైడ్ క్లోజ్ చేసుకుని పక్కన పెట్టేసుకుందాం. ఇలా ప్రిపేర్ చేసుకున్న మోమోస్ అన్నిటిని స్టీమర్ ఉంటే స్టీమర్లో స్టీమ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ ఇడ్లీలు వేసుకునే ఇడ్లీ పాత్రలో ఉడికిస్తున్నాను. ఇడ్లీ ప్లేట్లకు ముందుగా నూనె అప్లై చేసి ఒక్కొక్కటిగా మోమోస్ని అందులో సెట్ చేసుకోవాలి. మనం ఇడ్లీలు ఎలా అయితే ఆవిరి మీద ఉడికించుకుంటున్నామో అదే విధంగా మోమోస్ని ఉడికించుకోవాలి. మూత పెట్టి 10 నిమిషాల పాటు ఆవిరి మీద మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఇలా 10 నిమిషాల తర్వాత మోమోస్ అన్నీ పర్ఫెక్ట్గా ఉడికిపోతాయి. ఇప్పుడు సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుని సర్వ్ చేసుకోవడమే. అంతేనండి, చాలా సింపుల్గా ఇంట్లోనే వెజ్ మోమోస్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. ఎస్పెషల్లీ చిల్డ్రన్స్ చాలా ఇష్టపడతారు. చూసారు కదా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.